హలో ఫ్రెండ్స్, కంచి అని పిలువబడే ఈ kanchipuram పట్టణంలో మనం దర్శించవలసినటువంటి ముఖ్యమైన టెంపుల్స్ గురించి తెలుసుకుందాం. మొదటగా మేము కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అక్కడి నుంచి విష్ణు కంచి టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నాము. చివరిగా కంచిలో దర్శించుకున్నది sivakanchi అని పిలువబడే ఈ టెంపుల్ అన్నమాట. యాక్చువల్గా మేము ఆ అన్ని టెంపుల్స్ చూసుకొని ఈ టెంపుల్కి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈ టెంపుల్ని దర్శించిన తర్వాత నెక్స్ట్ మేము వెళ్ళవలసిన ప్లేసు తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి మాకు ఈవినింగ్ అయిపోవడం వల్ల మాకు అసలు ఓపిక లేకుండా పోయింది. ఎందుకంటే టూ డేస్ అప్పటికే మేము ఫుల్ జర్నీ చేసాం. టెంపుల్ ట్రిప్స్ అన్నీ అరుణాచలము, అక్కడి నుంచి కంచి, ఆ టెంపుల్స్ అన్నీ చూడడం జరిగింది. ఈ టెంపుల్ మేము వెళ్ళినప్పుడు ఈ విధంగా వర్క్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్గా అనిపించింది. ఈ టెంపుల్లో ఉన్న ఈ కోనేరులో మాత్రం అద్భుతంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ ఉన్న చేపలు. చేపలు నిజంగానే చాలా పెద్ద చేపలు ఉన్నాయి. పెద్ద పెద్ద చేపలు అసలు ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. ఈ కోనేరులో మాత్రం చాలా పెద్ద చేపలు చూసి మేము షాక్ అయిపోయాము. ఫస్ట్ చూసి వాటిని పాములు అనుకున్నాము, కానీ చూసిన తర్వాత అవి చేపలే. చాలా పెద్ద చేపలు, అసలు ఇంతవరకు ఎక్కడా చూడలేదు అలాంటి చేపల్ని. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది, ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి మాకు ఓపిక నశించిపోయింది. అయినా సరే వెళ్ళాలి, తప్పదు. చిన్నప్పటి నుంచి kanchipuram పట్టణం గురించి, kanchipuram గురించి పుస్తకాల్లో చదివాము. ఇప్పుడు రియల్గా చూసాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఏమైనా ఇక్కడ టెంపుల్స్ మాత్రం చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి tamil nadu లో. కాకపోతే కొద్దిగా మెయింటైనింగ్ చేస్తే చాలా బాగుంటాయి. కొద్దిగా ఎక్కడ చూసినా ఇబ్బందికరంగా అనిపిస్తున్నాయి. కొంచెం నీట్నెస్ లేదనిపించింది. దాదాపు కొన్ని టెంపుల్స్లో అయితే చాలా ఇబ్బందికరంగానే అనిపించింది, కొంచెం నీట్నెస్ ఉంటే బాగుండు అని. చివరిగా మేము తిరుత్తని టెంపుల్కి చేరుకున్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి నైట్ ఏడున్నర అలా అయిపోయింది టైము. ఈ టెంపుల్లో మళ్ళీ క్లోజ్ చేస్తారని తొందరగా వెళ్ళాము. ఇక్కడ నైట్ అయిపోవడం వల్ల ఈ టెంపుల్ గురించి నేను వీడియో తీయలేకపోయాను. మరిన్ని టెంపుల్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి.